Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే ఒక ట్వీట్ చేశారండి. ఆయన ఏం చేశారంటే చదువుతాను ఒకసారి. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు స్వైర విహారం చేస్తున్నాయి. సచివాలయాలు, ఆర్బీకేల్ లాంటి ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేస్తున్నాయి. వైసీపీ కార్యకర్తలకు రక్షణ లేకుండా పోయింది. అధికార పార్టీ ఒత్తిళ్లకు పోలీసు వ్యవస్థ నిస్తేజంగా మారింది. ఐదేళ్లు పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు, అంటే గత ఐదేళ్ల పాటు శాంతి భద్రతలు రాష్ట్రంలో దివ్యంగా పటిష్టంగా ఉన్నాయంట. అవి ఇప్పుడు పూర్తిగా రెండు రోజుల్లోనే దెబ్బతిన్నాయంట. గవర్నర్ వెంటనే జోక్యం చేసుకోవాలి, పచ్చమోకల ఆగడాలను అరాచకాలను అడ్డుకోవాలని ట్వీట్ చేశారండి. రెండు రోజులకే ఈయనకు ఉక్కబోస్తుంది, తట్టుకోలేకపోతున్నాడు. ఇంతవరకు రాష్ట్రంలో పెద్దగా అంటే ఎక్కడన్నా ఒకటి అరా చెదురుమదురా బోర్డులు మార్చడం లేదంటే ఇలాంటి సంఘటనలు తప్పితే పెద్దగా దాడులు చేసినట్టు కానీ, హత్యలు జరిగినట్టు కానీ, ప్రాణాలు పోయినట్టు కానీ ఎక్కడా రిపోర్ట్స్ లేవు. అయినా కూడా ఆయన రాష్ట్రంలో శాంతి భద్రతలు చాలా క్షీణించినాయి, మా వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, బోర్డులు బీకేస్తున్నారు, నువ్వు విచ్చలవిడిగా బోర్డులు పెడితే పీకేయక ఉంచుతారా, ఇష్టం వచ్చినట్టు పేర్లు మార్చేస్తే పీకేయకుండా ఉంచుతారా? ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చి వాళ్ళ నాయన పేరు పెట్టుకున్నాడు. వ్యూ పాయింట్ విశాఖపట్నంలో sea view point, Abdul Kalam view point అని ఉంటే దాని పేరు తీసేసి వాళ్ళ నాయన పేరు పెట్టుకున్నాడు. తాడిగడప మున్సిపాలిటీకి వాళ్ళ నాన్న పేరు పెట్టుకున్నాడు. అడ్డగోలుగా విగ్రహాలు పెట్టించాడు. వీటన్నిటిని ఉంచుతారనుకుంటున్నావా? నువ్వు ఎంత అడ్డగోలుగా పరిపాలన చేసావో వాటన్నిటికి కూడా ఇప్పుడు ఫేస్ చేయాల్సి ఉంటుంది, పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అప్పుడే ఈ రెండు రోజులతోనే అయిపోలేదు, ఇంకా ఐదేళ్ళు ఉన్నాయి. నువ్వే అన్నావు ఇంకా ఐదేళ్ల పాటు వీళ్ళ అరాచకాలు సాగుతాయని చెప్పి. ఈ అరాచకాలు సాగకపోయినా నువ్వు చేసిన ప్రతి అరాచకాన్ని సరిదిద్దే పనులు అయితే ఖచ్చితంగా జరుగుతాయి. ఈ రెండు రోజుల్లో ఎక్కడో బోర్డులు బీకేశారు, ఎక్కడో ఆస్తుల మీదకి వెళ్ళారని చెప్పి ఆయన పచ్చమోకల ఆగడాలను అరికట్టాలి, పోలీసులు చాలా దారుణంగా నిస్తేజంగా వ్యవహరిస్తున్నారని చెప్పి అన్నారు. ఇదే ఐదేళ్ల పాటు ఇదే పోలీసుల అండతో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి సృష్టించిన అరాచకం ఎవరూ మర్చిపోలేదు. ఆ అరాచకానికి భయపడే ఆ అరాచకానికి ఓటుతో చెప్పుతూ కొట్టినట్టు బుద్ధి చెప్పారు. పది సీట్లు కూడా రాకుండా బుద్ధి చెప్పారు. ఈ అరాచకం గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడే అరాచకం గురించి మనం మాట్లాడితే ముందు అమరావతి వెళ్ళాలి. అమరావతి మూడు రాజధానులు చేసి అమరావతిని అన్యాయం చేసినప్పుడు అక్కడ ఉద్యమం పేరుతో బయటకు వచ్చిన రైతుల్ని పోలీసులను అడ్డం పెట్టుకొని ఒక ప్రైవేట్ సైన్యంలో వాళ్ళని వాడుకొని వీధుల్లో, గ్రామాల్లో వీధుల్లో పోలీసు పదఘట్టనలతో మారుమోగిపోయి ప్రజలందరూ భయభ్రాంతులయ్యారు. అప్పుడేమైంది నీ అరాచకం గురించి? అప్పుడే అప్పుడు నీకు గుర్తు రాలేదా ఈ అరాచకాలన్నీ? ఇళ్లలోకి వెళ్ళి ఆడవాళ్ళని బయటికి లాక్కొచ్చి మరీ తన్నారు, గర్భిణీలను చూడకుండా కూడా కాళ్లతో తన్నారు. ప్రశాంతంగా టెంట్లు వేసుకొని వాళ్ళ మానానాళ్ళు శాంతియుతంగా ధర్నాలు చేస్తుంటే వాళ్ళని అరాచకం చేసావు, వాళ్ళని అరెస్టులు చేశాడు.
కనకదుర్గమ్మ దేవస్థానానికి పాదయాత్రగా వెళ్తుంటే వెళ్లకుండా అడ్డుకున్నాడు. ఆ పాప మీద తగిలింది ఇతనికి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళనీయకుండా కదలనీయకుండా వాళ్ళు పాదయాత్రలు చేస్తుంటే రకరకాల అడ్డంకులు, అరెస్టులు, కేసులు. రాజమండ్రి వెళ్తే వాడు ఒక బఫూన్ బై ఎంపీ ఉన్నాడు రాజమండ్రిలో, వాడు మార్గాని భరత్ అనేవాడు. వాడు పెట్రోల్ సీసాలు, మురుగునీళ్ళ సీసాలు విసిరేశారు అమరావతి రైతుల మీద. అప్పుడు కూడా నీ పోలీసులు, ఆ రోజున్న పోలీసులు గుడ్లు అప్పగించి చూస్తూ ఉన్నారు, చేష్టలు ఉడిగిపోయి. అప్పుడు ఏమైపోయింది నీ సుభాషితాలు? ఇప్పుడు చెప్పే సుభాషితాలు అవన్నీ మర్చిపోతావా నువ్వు? తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు అమరావతిలో పర్యటనకి వెళ్ళినప్పుడు ఆయన మీద రాళ్ళు చెప్పులేస్తే అప్పటి డీజీపీ గౌతమ్ సవాంగ్ అనుకుంటా, ఆ మహానుభావుడు ఏం చెప్పాడంటే అది వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛ, వాళ్ళ నిరసన తెలిపే హక్కు అన్నాడు. ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు ఉంటుందంట. అంటే చెప్పులు రాళ్ళు వేస్తే నిరసన తెలిపే హక్కు అని చెప్పి సరిపెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత అదే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి ఈయన పార్టీ ఎమ్మెల్యే, నీ పార్టీ ఎమ్మెల్యే జోగి రమేష్ మందిని వేసుకొని వెళ్ళాడు. మూడు వందల మందిని వేసుకొని వెళ్ళి చంద్రబాబు ఇంటి మీదకి దాడికి వెళ్ళాడు. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక జెడ్ ప్లస్ సెక్యూరిటీలో, కేటగిరీ సెక్యూరిటీలో ఉన్న ముఖ్యమంత్రి ఇంటి మీదకి దాడికి వెళ్తే అలాంటి వాడికి నువ్వు మంత్రి పదవి ఇచ్చి నువ్వు ఇవాళ శాంతి భద్రతల గురించి మాట్లాడతావా? తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయాన్ని నీ వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుండగులందరూ కలిసి వెళ్ళి దాడి చేసి పగలగొట్టారు. ఎప్పుడు లేదు, ఏ రాష్ట్ర చరిత్రలో లేదు ఒక పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేయటం, ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీద దాడి చేయటం. నువ్వు శాంతి భద్రతల గురించి ట్వీట్ చేస్తావు. తెలుగుదేశం పార్టీ నాయకుడు పట్టాభి విమర్శలు చేస్తున్నాడని చెప్పి ఆయన ఇంటి మీద పడి కొట్టారు ఆయన్ని. పైగా ఇంకా ఏమంటావు, వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి అందుకని వచ్చి కొట్టారంట. అంటే మనోభావాలు దెబ్బతిన్నాయని కొడతారా? గన్నవరంలో తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి చేశారు. కేసులు మళ్ళీ ఎదుర్కొన్న వాళ్ళ మీద పెట్టారు కానీ దాడి చేసిన వాళ్ళ మీద పెట్టాల. రాష్ట్రంలో ఐదేళ్లలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా దాడి చేసిన వాళ్ళ మీద కేసులు ఉండవు, బాధితుల మీదే కేసులు ఉంటాయి. ఇట్లా అనేక అరాచకాలకు అడ్రస్గా ఆంధ్రప్రదేశ్ని మార్చి ఈయన శాంతి భద్రతలు లేవు రాష్ట్రంలో అని చెప్పి ట్వీట్లు పెడతా ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మాచర్లో ఎంత అరాచకం చేశారు మీరు, అవన్నీ ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా? ఆ రోజు వాళ్ళు తప్పించుకున్నారు కానీ లేకపోతే బుద్ధా వెంకన్నో బోండావమో ఈ పాటి కీర్తిశేషులు అయి ఉండేవాళ్ళు. వాడు వాళ్ళ మీద దాడి చేసిన వాడికి నువ్వు మున్సిపల్ చైర్మన్ పదవిస్తావు, నువ్వు మాట్లాడతావు శాంతి భద్రతల గురించి, నీకు సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి. తోట చంద్రయ్యని జై చంద్రబాబు అన్నందుకు గొంతు కోసి చంపారు. అప్పుడేమైంది నీ పోలీసింగు? అప్పుడేమైంది నీ శాంతి భద్రతలో? చిత్తూరు జిల్లాలో నామినేషన్ వేయటానికి పోయిన అంజిరెడ్డి తాత అని అతని మీద దాడి చేసి కొట్టారు. ఎనభై ఏళ్ల ముసలాయన పట్టుకొని కొట్టారు. పుంగనూరులో పెద్దిరెడ్డి అరాచకాలకు లెక్కలేదు. వాళ్ళు ఎవరో చంద్రబాబు విడుదల కావాలని సైకిల్ యాత్ర చేస్తూ ఉంటే శ్రీకాకుళం కుర్రాళ్ళు వాళ్ళు నడిబజార్లో బట్టలు తీయించి కొట్టారు. అప్పుడేమైంది నీ పోలీసింగు? చెప్తా ఉంటే నువ్వు అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రొద్దుటూరులో బీసీ ఒకరిని చంపేశారు తెలుగుదేశం పార్టీ నాయకుడిని. రేపల్లెలో చిన్న పిల్లాన్ని చంపేశారు, పెట్రోల్ పోసి తగలబెట్టాడు నీ రెడ్డి కులస్తుడు. అప్పుడేమైంది నీ పోలీసింగు?
ఇవన్నీ అరాచకాలు, చేయాల్సిన అరాచకాలు చేశారు. సుధాకర్ని ఎట్ట చేశారు? డాక్టర్ సుధాకర్ని నేల మీద పడుకోబెట్టి పిచ్చోడని చెప్పి ప్రకటించారు. ఒక మేధావి డాక్టర్ని మాస్కులు అడిగాడని జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారని, ఫ్యాక్షనిస్టులకు ఉండే లక్షణం అది, ప్రశ్నిస్తే సహించలేరు, విమర్శిస్తే సహించలేరు. ఆయన పాపం అన్యాయంగా చంపేశారు. అప్పుడు ఈ పోలీసులు హెల్ప్ చేశారు. రఘురామకృష్ణరాజుని అడ్డగోలుకు కొట్టారు. నువ్వు వీడియో చూసావు, రఘురామకృష్ణరాజుని కొడతా ఉంటే అది వీడియో తీసి జగన్మోహన్ రెడ్డికి చూపించారు అని చెప్పి రఘురామకృష్ణరాజు స్వయంగా ఆరోపించారు. అది నీ శాడిజానికి నిదర్శనం. అది ఒకవేళ నిజంగా జరుగుంటే నీ అంత శాడిస్టు ఈ ప్రపంచంలో ఎవడు ఉండడు అనుకోవాలి. అట్లాగే అచ్చెన్నాయుడిని పైల్స్ ఆపరేషన్ చేసుకున్న అచ్చెన్నాయుడిని శ్రీకాకుళంలో అరెస్ట్ చేసి రోడ్డు మార్గంలో విజయవాడ దాకా తీసుకొస్తావు. ఇవన్నీ అరాచకాలు కాదా? కొల్లు రవీంద్రని పాపం సాత్వికుడు, అతను ఎవరి జోలికి వెళ్ళడు, అతని మీద అనేక కేసులు పెట్టి వేధించారు. మచిలీపట్నంలో నీ పార్టీ నాయకుడు పేరు నాని, నీ ఆయన కొడుకు పేరుని కిట్టు అనేవాడు ఒకడు. వాళ్ళు ఎన్ని అరాచకాలు చేశారు, వాళ్ళు ఎన్ని దాడులు చేశారు, అందుకే మన ఓటర్లు బుద్ధి చెప్పారు. తాడిపత్రిలో పెద్దారెడ్డి చేసిన అరాచకాలు మామూలువా? జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి స్వయంగా ఆయన కుర్చీలో కూర్చున్నాడే, ఒక ఇంటి మీదకి వెళ్ళి ఆ ఇంట్లోకి వెళ్ళి ఒక ఎమ్మెల్యే ఆ రకమైన అరాచకం చేస్తూ ఉంటే అది శాంతి భద్రతలు సవ్యంగా ఉన్నట్ట? శాంతి భద్రతల గురించి నువ్వు మాట్లాడతావా జగన్మోహన్ రెడ్డి? నీ పాలన అంతా అరాచకమే. ఒంగోలులో అరాచకం, తిరుపతిలో అరాచకం. తిరుపతిలో చూసాం పోలింగ్ మర్నాడు ఎట్లా చేశారో, ఎంత అరాచకం చేశారో, పోలీసులు ఎట్లా చూస్తా ఊరుకున్నారో. ఒంగోలులో అయితే ఒక ఆవిడ ప్రశ్నించిందని చెప్పి, ఆవిడ ప్రచారానికి ఎందుకు వచ్చావు నువ్వు అని ఏదో ప్రశ్ని ప్రశ్నించిందని చెప్పి ఒక మహిళ మీద దాడి చేసి ఆ మహిళ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతుంటే మళ్ళీ మూడు వందల మందిని వేసుకొని ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయన కొడుకు వీళ్ళంతా వెళ్ళి హాస్పిటల్ మీద పడి మళ్ళీ అక్కడ కొట్టి హాస్పిటల్ పగలగొట్టి చేసిన అరాచకం మామూలు అరాచకమా? ఇవన్నీ బాగున్నాయా? ఇప్పుడు ఎక్కడో ఒక చోట బోర్డు మార్చారనో, మీ నాయన విగ్రహం బీకారనో నీకు తెగ రోషం వస్తూ ఉంది. నువ్వు రాప్తాడులో నీ ఎమ్మెల్యే చేసిన అరాచకాలు ఏంటి? ఒక్కో ఊరు పేరుతో చెప్పి లిస్టు చదివితే సమయం సరిపోదు జగన్మోహన్ రెడ్డి, నీకు సిగ్గుండాలి ఇలాంటి ట్వీట్లు చేయడానికి. ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా పోలీసులు అండతోనే చెలరేగిపోయినాయి ఐదేళ్ల పాటు. గంజాయి మాఫియా, గంజాయి బ్యాచ్లు వీధి వీధిలో చెలరేగిపోతున్నారు. పిల్లలు, టీనేజ్ పిల్లలను ఎలా పెంచాలో ఎలా భద్రంగా ఉంచుకోవాలో తెలియక తల్లిదండ్రులు సతమతం అవుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. డిగ్రీ అయిపోయాక ఒక రోజు కూడా ఖాళీగా అక్కడ పెట్టే ఆలోచనలో ఉండలేదు. ఎందుకంటే ఎక్కడ గంజాయి బ్యాచ్లు చేరతారో, ఎక్కడ గంజాయికో ఇంకో దానికో అసాంఘిక శక్తులతో కలుస్తారని చెప్పి వెంటనే హైదరాబాద్ పంపిస్తున్నారు, లేకపోతే తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకో చోటకు పంపిస్తున్నారు. అలాంటి భయంకరమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో నీ పాలనలో నెలకొంది కాబట్టే నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. కొద్ది రోజులు నువ్వు నోరు మూసుకొని కూర్చుంటే మంచిది, లేదంటే ఈ ఆ పదకొండు మంది కూడా నీకు ఉండరు, మొత్తం జారిపోతారు.
Like, share and subscribe to Rajaneethi channel.